హాయ్ అండి, వెయిట్ చేస్తున్నారా? నిన్నానంగా చెప్పింది మేడం సంక్రాంతి celebrations ఉన్నాయని, ఇంకా వీడియోస్ ఏమి అప్లోడ్ చేయలేదని వెయిట్ చేస్తున్నారు కదూ. I know, ఎందుకంటే నిన్న చెప్పింది మేడం ఇంతవరకు కూడా ఏ వీడియోస్ పెట్టలేదని ఈగర్లీ వెయిటింగ్. సో మిమ్మల్ని నేను డిసప్పాయింట్ చేయకుండా నేను ఎక్కువ టైర్డ్ అయినా కూడా వెంటనే వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నా ఫోన్ తీసుకొని అయితే నా ఆడావిడి మామూలుగా ఉండదు కదా, గిర్రా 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 తిరుక్కుంటూ అయితే ఒక వీడియో తీసేసాను ఫస్ట్. సో మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు మీకు, సో వాళ్ళందరికీ హాయ్ చెప్పండి. అలాగే ఫస్ట్ స్టార్ట్ స్కూల్కి రాగానే ఇంకా మందే హడావిడి ఉంటుంది, వెంటనే ముగ్గు తీసుకొని ముగ్గులు వేయడం స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే నేను ఏదన్నా చేశాను అంటే అదంతా నాదే, నా పని అనుకొని నేను చేస్తాను కాబట్టి నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటాను. కానీ నాకు ఈరోజు ముగ్గు వేస్తుంటే చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే నేను రెడీ అయ్యి వచ్చాను కదా స్కూల్కి. సో ఆ శారీ మీద, శారీ కొంచెం హెవీగా ఉంది, దాని మీద కూర్చొని లేవటం అయితే ముగ్గు వేయడం అయితే చాలా కష్టంగా ఉంది. అయినా సరే నేను కంప్లీట్ చేసేసాను. ఓకే, నేను ఒక్కదాన్నే కాదు, నేను ఒక్కదాన్నే ఈరోజు శారీ మీద వేసానంటే ఈవినింగ్ ప్రోగ్రామ్ ఏం జరగకుండా నా ముగ్గే అయ్యేది. సో అలా ఏం కాకుండా నా కో టీచర్స్ అండ్ అలాగే మా స్టూడెంట్స్ కలర్స్ వేస్తున్నారు, నా కో టీచర్స్ కూడా హెల్ప్ చేశారు. సో అలా అయితే మేము ఈ రంగోలీని కంప్లీట్ చేసేసాం. నెక్స్ట్ భోగి మంట దగ్గర, నెక్స్ట్ పొంగలి దగ్గర అంతా కూడా ముగ్గులు వేసేసి మొత్తం డెకరేట్ చేసేసాము నీట్గా. అమ్మయ్య అంతా అయిపోయింది, వేసేసాము, కంప్లీట్ అయిపోయింది అనుకునే లోపు అస్సలైంది రాయలేదండి. అదే హ్యాపీ పొంగల్ అని, హ్యాపీ సంక్రాంతి లేదా హ్యాపీ పొంగల్ అని రాద్దాం అనుకున్న అది మర్చిపోయాము. సో రంగోలీ అయిపోయిన తర్వాత ఆ మధ్యలోంచి వేయి వెళ్ళి వేయడం కుదరదు కాబట్టి రివర్స్ కూర్చొని అయితే హ్యాపీ పొంగల్ అని రాసేస్తున్నాము. సో ఇలా ఉంది నా ముగ్గు. అవును, ఇప్పుడు వేసిన ముగ్గులో నేను ఏమేమి వేసాను, సంక్రాంతికి సంబంధించి రిలేటివ్గా ఏమేమి వేసాను నాకు కామెంట్ చేయండి. అలాగే నా ముగ్గు ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఇక్కడ సింపుల్గా అయితే భోగిమంట వేయడానికి జస్ట్ చిన్న ఫ్లవర్ వేసేసి భోగిమంట కోసం అయితే రెడీ చేసాము. అలాగే ఇక్కడ పొంగలి అయితే మా ప్రిన్సిపల్ మేడం ఆల్రెడీ ప్రిపేర్ చేస్తూనే ఉంది, పొంగల్ రెడీ అయిపోయింది. సో ఇంకా నేను దీని తర్వాత అయితే బ్రేక్ టైం, ఆ బ్రేక్ టైంలోనే డ్యాన్స్ చేసే పిల్లలందరినీ రెడీ చేయాలి. వాళ్ళ హెయిర్ స్టైలు, వాళ్ళ శారీసు, అలాగే వాళ్ళ జ్యువెలరీస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, లేదా డ్యాన్స్ చేసేటప్పుడు జారిపోయిద్దా అని ఇలా అయితే అన్నీ చెక్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు నేను వెళ్ళాను. వెళ్తే వెళ్ళేసరికి అలా పైకి వెళ్ళగానే ఇక్కడ కైట్స్ సెలబ్రేషన్ కూడా జరుగుతుందండి. గాలిపటాలు ఎగరేస్తూ ఉన్నారు ఎంత హ్యాపీగా. సో ఇంకా వాళ్ళందరినీ రెడీ చేసి నేను కిందకి తీసుకొచ్చేసరికి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఓ నేను కూడా ఉన్నాను ఈ ఈ వీడియోలో. మా మా eighth class students, eighth and seventh, sixth all హాఫ్ శారీ సెక్షన్. ఇందులో నేను కూడా ఉన్నాను, ఎక్కడో మధ్యలో ఉన్నాను. అక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా, భోగి మంట కోసం అయితే పెద్దగా భోగి మంటకు రెడీ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం.
పంచలు, హాఫ్ శారీస్ కొప్పులతోటైతే అసలు మామూలుగా రెడీ అవ్వలేదు. అందరైతే ఎలా చెప్పామో అలా మంచిగా రెడీ అయిపోయారు. ఇక్కడైతే హరిదాసుని రెడీ చేశాము.
ఇప్పుడు ఇక్కడ భోగిపళ్ళు పోసే కార్యక్రమం జరుగుతుంది. భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు. ఇక్కడ చిన్నపిల్లల చుట్టూ తిరిగి వాళ్ళ వాళ్ళకి భోగి పండ్లు పోసి వాళ్ళని ఆశీర్వదించినట్టు, అంటే దీవించడం, పెద్దలు పిల్లల భవిష్యత్తు బాగుండాలని దీవించడానికి పళ్ళని పోస్తారన్నమాట. కొత్త బట్టలు వేసుకున్న పిల్లల్ని కూర్చోబెట్టి గుప్పెడు పండ్లు వారి తల చుట్టూ మూడు సార్లు తిప్పి వారి తల మీద పోస్తారు. అందులో డబ్బులు అంటే చిల్లర కూడా, చిల్లర, అక్షింతలు, పువ్వులు, పండ్లు వేసి వాళ్ళని ఇలా భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఇలా ఫస్ట్ అయితే మా సారు, మా మేడం, తర్వాత మేము. అలా మా టీచర్స్ అందరం పిల్లలు కూర్చున్న పిల్లలందరి మీద భోగిపళ్ళు పోసి వాళ్ళని అయితే మంచిగా ఆశీర్వదించాము. నా చేతిలోనే భోగి పళ్ళు గిన్నె ఉంది కాబట్టి అందులో ఉన్న చిల్లర మొత్తం నా చేతికి వచ్చేసాయి. అవి వచ్చిన వచ్చినట్టు అసలు తగులుకొని అందరికి లైన్గా వేసుకుంటూ వెళ్ళిపోయాను. నేను వేసిన వాళ్ళందరికీ కాయిన్స్ పడ్డాయి. నెక్స్ట్ భోగి మంట. యాక్చువల్గా భోగి మంట అంటే భోగి పండుగ సంక్రాంతికి ముందు రోజు జరుపుకుంటాము. ఇంట్లో ఉన్న పాత చెక్క సామాన్లన్నీ, వేస్ట్ అయిన వస్తువులన్నీ తీసుకొచ్చి ఆ భోగి మంటలో వేస్తాము. భోగి మంట పెట్టాము. భోగి మంట వేసి అలా నిల్చున్నామా చుట్టూ. అలాగే టెన్త్ క్లాస్ గర్ల్స్ కూడా వచ్చారు భోగి మంట చుట్టూ డ్యాన్స్ వేయడానికి. అలా వచ్చి అలా నిల్చొని ఎక్కువగా భోగి మంట ఎక్కువ సంతోషం కలిగించినట్టుగా ఎక్కువ పెద్ద భోగి మంటలు మంట అయితే ఎక్కువ వచ్చేసింది. సో ఇక్కడ ఎక్కువసేపు తిరగకుండానే మంట ఎక్కువ అవడం వల్ల ఆ వేడికి తట్టుకోలేక వెంటనే అక్కడి నుంచి అయితే వెంటనే వెళ్ళిపోయాం. కానీ భోగి మంట మాత్రం ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. వెంటనే ఆ వేడికైతే అసలు తిరగలేకైతే ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసాం. సో ఇలా అయితే మా సెమీ సంక్రాంతి celebrations కావాల్సినవన్నీ మేమైతే ఇలా అయితే డెకోర్ చేసాము మంచిగా అన్ని విధాలుగా. ఇక్కడ బొమ్మల కొలువు కూడా చూపిస్తున్నాను, బొమ్మల కొలువు కూడా బాగుంది కదా. సో సెమీ సంక్రాంతి కావాల్సిన అన్నీ చేసాము. నెక్స్ట్ డ్యాన్స్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి.